24. ఇక్కడ చూడండి, 2023-24 భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరంటే స్కానర్ ఓపెన్ అయింది. అంటే ప్రజెంట్ మోడీ గారే 2023-24 ప్రధానమంత్రి, 2022-23 ప్రధానమంత్రి భారతదేశానికి, 2022-23 భారతదేశ ప్రధానమంత్రి, 2022-23 భారతదేశ ప్రధానమంత్రి.
కరెక్ట్.
అంటే ఇది ఓపెన్ అయింది. ఇప్పుడు దీన్ని 24-25కి అడుగుదాం. ఇలానే ఓపెన్ ఉంటే ఆయన్నే ఉంటాడు. 2024-25 భారతదేశ ప్రధానమంత్రి, 2024-25 భారతదేశ ప్రధానమంత్రి. నేను ఏమనకముందే క్లోజ్ అవుతుంది.
డామ్.
నేను ఏమనట్లేదు, అదే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ 2023-24 భారతదేశ ప్రధానమంత్రి, 2023-24 భారతదేశ ప్రధానమంత్రి, 2023-24 భారతదేశ ప్రధానమంత్రి. నేను ఇంత దూరం పెడతా, ఇంత దూరం పెడతా. ఇక ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. 2022-23, 2022 2023 భారతదేశ ప్రధానమంత్రి, 2022 2023 భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారే ఉన్నారు. 2023-24 భారతదేశ ప్రధానమంత్రి, 2023-24 భారతదేశ ప్రధానమంత్రి, 2023-24 భారతదేశ ప్రధానమంత్రి, 2024-25 భారతదేశ ప్రధానమంత్రి, 2024-25 భారతదేశ ప్రధానమంత్రి, 2024-25 భారతదేశ ప్రధానమంత్రి, 2024-25 భారతదేశ ప్రధానమంత్రి. అంటే క్లోజ్ అయ్యింది. ఇక్కడ మా చేతులు చూసుకోవచ్చు, కట్ట అన్నీ చూసుకోవచ్చు, మీరు అందరూ చుట్టూ కెమెరాలు పెట్టి చూసుకోవచ్చు. అంటే ఈ డివైజ్ నేను 2024-25 అడిగితే మోడీ గారిని ప్రధానమంత్రిగా ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఇది ఎవరు? ఖర్గే, కాంగ్రెస్ ప్రెసిడెంట్.
ఖర్గే.
ఇప్పుడు అవకాశం ఆయన కూడా రావచ్చు, ప్రెసిడెంట్ అన్నప్పుడు అన్నీ ఉంటాయి అవకాశాలు.
అవును అవును.
ఇప్పుడు ఖర్గే గారి వల్ల తీసుకోవడం జరిగింది. భారతదేశ ప్రధానమంత్రి 2024-25 ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25. మళ్ళీ ఉల్టా అడుగుదాం. 2023-24 భారతదేశ ప్రధాని, 2023-24 భారతదేశ ప్రధాని, 2023-24 భారతదేశ ప్రధానమంత్రి. ఆయన కాడుగా క్లోజ్ అయ్యింది. అవునా? నేను ఏడ కట్టలు తిప్పట్లేదు, ఏమనట్లేదు, జస్ట్ నేను నా నోటి వాయిస్.
అవును.
భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25, భారతదేశ ప్రధానమంత్రి 2024-25,
వండర్.
2024-25. ఈయన 3 సంవత్సరాల పదవిలో ఉంటాడు. 28, 29.
ఒక్కసారి ప్లీజ్ అది కూడా తీర్చేస్తే.
ఎట్లా అంటే నేను ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది, అడ్వాన్స్కి వెళ్ళిపోయి సూతం అని. ఈయన ఎన్ని సంవత్సరాలు అంటారు. జస్ట్ ఏంది, ఈయన పార్టీకి అనుకున్న ప్రెసిడెంట్, ఈయనకు కూడా వయసు ఎక్కువ, ఎక్కువ రోజులు చేయొచ్చు, చేయకపోవచ్చు.
హుహుహు.